పెద్దాపురం నియోజకవర్గంలో ఈ నెల ముప్పైవ తేదీన హనుమాన్ జయంతి ఉత్సవాల్లో భాగంగా తృతీయ హనుమాన్ శోభాయాత్ర నిర్వహిస్తున్నట్లు విశ్వ హిందూ పరిషత్ పెద్దాపురం అధ్యక్షుడు మట్టే శ్రీనివాసరావు శుక్రవారం తెలియజేశారు. ఈ శోభాయాత్ర బైక్ ర్యాలీగా సామర్లకోట ప్రసన్నాంజనేయ స్వామి గుడి వద్ద నుండి సామర్లకోట పట్టణ పురవీధుల నుండి పెద్దాపురం పట్టణ పురవీధుల్లో బైక్ ర్యాలీగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. హిందూ ధర్మం పరిరక్షణ కోసం హిందువుల ఐక్యత చాటేందుకు ఈ యాత్ర చేపట్టామని తెలిపారు.
అందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు మట్టే శ్రీనివాసరావు. నేను పెద్దాపురం ప్రఖండ విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడిగా నా విధులు నిర్వర్తిస్తున్నాను. మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే, మొన్న జరిగినటువంటి జూన్ ఒకటో తారీఖున హనుమత్ జన్మదినోత్సవం అంగరంగ వైభవంగా పెద్దాపురం ఆర్యవైశ్య సేవా సంఘ మండపంలో జ జరిపించడం జరిగింది. ఆ రోజు ఐదు ఆరు వందల మంది భక్తుల చేత ఊరేగింపుగా ఒక శోభాయాత్ర ఏర్పాటు చేయడం జరిగిందండి. అదేవిధంగా అభిషేక సహిత అనేక కార్యక్రమాలు చేశాము. హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పారాయణ కూడా చేయడం జరిగింది. అది ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు దశమి నాడు జరిగిందండి. అయితే ఆనాడే శోభాయాత్ర చేయవలసినటువంటి ఆవశ్యకత ఉన్నప్పటికీ కూడా ఆ రోజు ఎలక్షన్ కూడా ఉండడం వల్ల ఈరోజు ముప్పై ఆరు అంటే రేపు రాబోయేటువంటి ఆదివారం నాడు ఈ శోభాయాత్ర కార్యక్రమాన్ని సామర్లకోటలో ఉన్నటువంటి పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుండి సా ఆ సామర్లకోట అంతా కూడా ఊరేగింపుగా తిరిగి అక్కడి నుండి మన పెద్దాపురం గ్రామ వీధుల్లోని సుమారుగా మెయిన్ రోడ్డు మీదుగా, సినిమా సెంటర్ మీదుగా, కొత్తపేట మీదుగా తిరిగి చివరిగా అక్కడ బాలాంజనేయ స్వామి గుడి ఉన్నటువంటి మిరపకాయల వీధిలో అక్కడికి వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని జరిగి ఒకటి ఆరున జరగవలసినటువంటి విధి ఉన్నప్పటికీ కూడా ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఆ కార్యక్రమాన్ని ఈరోజు ముప్పై ఆరు అనగా రేపు రాబోయే ఆదివారం నాడు కార్యక్రమంగా మార్పు చేసి అత్యంత ఘనంగా నిర్వహించాలని చెప్పేసేసి విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ అందరి ఆధ్వర్యంలో సామర్లకోట, పెద్దాపురం విశ్వ హిందూ పరిషత్తులు అందరూ కూడా నిర్ణయించడం జరిగిందండి. ఆ రోజు అత్యంత అద్భుతంగా ఉదయం ముప్పై ఆరు తారీఖు మధ్యాహ్నం మూడు గంటల నుండి కార్యక్రమం జరుగుతుందండి. మధ్యాహ్నం మూడు గంటల నుండి పెద్ద ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఈ కార్యక్రమం జరుగుతుందండి. దీనికి ముఖ్య వక్తగా శ్రీ ఓలేటి సత్యనారాయణ గారండి, ఆంధ్రప్రదేశ్ ఆర్ఎస్ఎస్ ముఖ్య ముఖ్యులండి. వారు రావడం అనేటువంటి జరుగుతుంది. సో ఈ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కూడా అత్యంత అధికంగా పాల్గొని ఆ యొక్క హనుమాన్ శోభయాత్ర చేయడం ద్వారా హిందూ ధర్మాన్ని విశ్వవిఖ్యాత చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.